అప్పారావు గారి దేశభక్తి గేయం దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా ప్రతి విద్యార్థి, ప్రతి యువకుడు కంఠస్థం చేసి తదనుసారం నడుచుకోవాలని నా కోరిక. జై హింద్! భారతమాతకు జై! భారతమాతకు జై! భారతమాతకు జై!
ఇది చిత్తూరు జిల్లా పుంగనూరులో పుట్టి స్వాతంత్ర్య ఉద్యమంలో పాల్గొని కడప జిల్లా నుండి ఉద్యమ పోరాటం నడిపిన స్వర్గీయ భాస్కర రామశాస్త్రి గారి అలనాటి జ్ఞాపకాలు. రామశాస్త్రి గారి సతీమణి త్రిపురాంబ. వీరికి నలుగురు కుమార్తెలు, ఇద్దరు కుమారులు. శాస్త్రిగారు జరుగుబాటు లేకున్నా నమ్మిన సిద్ధాంతాన్ని వదలక ఆదర్శ జీవితాన్ని గడిపారు. శాస్త్రిగారు ప్రతిఫలాన్ని ఆశించకుండా ఎందరికో సహాయం చేశారు. కానీ వాటి గురించి ఎప్పుడూ చెప్పుకోలే.